చంద్రబాబుకి అంత స్థాయి ఉందా? ఆడే కుప్పంలో ఓడిపోతాడు నెక్స్ట్ ఎలక్షన్. ఒకసారి పోటీ రిజైన్ చేసి చూడమనండి. కుప్పంలో చంద్రబాబు ఓడిపోతే నేను రాజకీయాలు వదిలేస్తా. చంద్రబాబు దగ్గర ఆడి బూట్లు తుడుతా, అక్కడే చంద్రబాబు కాళ్ళ దగ్గర కూర్చుని ఉంటా. చంద్రబాబుకు దమ్ముంటే కుప్పం రిజైన్ చేయమనండి. చంద్రబాబును ఓడించలేకపోతే రాజకీయాలు వదిలేసి వెళ్ళిపోతా. చంద్రబాబు నాయుడు బూట్లు తుడిచే కార్యక్రమం, క్లాత్ పట్టుకుని ఆడి కాళ్ళ దగ్గర కూర్చుని ఉంటా. ఇప్పుడు చేయమనన్నా, మరి పెద్ద పోటుగాడు కదా, మాకేం భయం వేసేస్తుంది ఇప్పుడు ఎలక్షన్కి వెళ్ళాలంటే. చంద్రబాబు నాయుడు బాగా ధైర్యవంతుడు, పోటుగాడు కదా. వాళ్ళ అబ్బాయిని మంగళగిరిలో ఇక్కడే గెలిపించాడు మొన్న. ఆ ఎమ్మెల్యేలందరినీ గెలిపించేసాడు, వెనకాల తిరిగే వాళ్ళని, ఎంపీలని. ఇప్పుడు కుప్పంలో రిజైన్ చేసి కనుక చూపించాడు అనుకో, లక్ష మెజార్టీ, లక్షన్నర మెజార్టీ. నా మధ్య జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టి వెళ్ళాడు కదా, ఐదు లక్షల ముప్పై ఐదు వేలతో చూపించాడు. దెబ్బ ఎట్ట ఉంటుందో అధికారంలో ఉన్న కాంగ్రెస్కి, ప్రతిపక్షంలో ఉన్న చంద్రబాబుకి. అంటే అందరికీ చూపించవచ్చు కదా ఈ రాష్ట్ర ప్రజలందరికీ. పద్దాక మమ్మల్ని రిజైన్ చేయమంటాడు ఎందుకు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టి ఎంపీకి ఎమ్మెల్యేగా ఆయన ఆయన తల్లి రిజైన్ చేశారు. తర్వాత ఆయన పార్టీలో చేరిన వాళ్ళందరినీ, ఆయన వెనకాల తిరిగిన వాళ్ళందరినీ రాజీనామా చేయించాడు, ఎన్నికలకు వెళ్ళాడు. ఈ ఈ గొడవ ఏంటి? ఆయన చేయకుండా, ఆయన పార్టీలో వాళ్ళని చేయకుండా ఎదురుగుండే వాళ్ళని, పక్కన వాళ్ళని వాళ్ళని చేయండి వీళ్ళని చేయండి అంటాడు. మళ్ళీ ఎన్నికలకు మేము ఒకవేళ నిజమే అనుకుని వెళ్తే నేను ఎన్నికలు బహిష్కరించాను, ఇది ఎన్నికలు జరిగే పద్ధతి కాదని చెప్పి మళ్ళీ పారిపోతాడు. ఎవరన్నా మంచి రాజకీయ నాయకుడు, మాట మీద నిలబడేవాడు, చెప్పినటువంటి పనులు చేసేవాడు, అటువంటి వ్యక్తి ఎవడన్నా ఉంటే కనుక ఛాలెంజ్ చేస్తే కనుక తప్పకుండా స్వీకరిద్దామమ్మా. ఊరినే వెన్నుపోటుదారుడు, అవసరానికి నాలుగు అబద్ధాలు చెప్పేవాడు, ఎట్టో ఒకటో కొంపలు ముంచేవాడు, వాళ్ళు కనుక రా ఛాలెంజ్లు చేస్తే పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదు. చంద్రబాబు నాయుడు ఛాలెంజ్ చేశాడంటే అది ఏదో ఉంటుంది, ఎవరినో ముంచటానికో ఏదో ప్లాన్ వేసి ఉంటాడు. ఎందుకంటే డైరెక్ట్గా రాడు కదా, వెనక నుంచి వస్తాడు.